ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బదులు దేవుణ్ణి స్మరించిన 7 జన్మల పుణ్యం వస్తుందని చెప్పి చాలా అవహేళనగా మాట్లాడడం జరిగింది. అమిత్ షా గారు, ఈరోజు మీరు ఆ సభలో కూర్చొని మాట్లాడుతున్నారంటే దేవుడు పిలిస్తేనో దేవుడు చేసిన చట్టం ద్వారా మీరు మాట్లాడట్లేదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తన జీవితాంతం దేశం కోసం దారపోసి శాయశక్తులు కృషి చేసి ఎన్నో దేశాలు తిరిగి నా దేశం ఈ విధంగా ఉండాలి, నా దేశం ఈ రకంగా పరిపాలించాలి అని చెప్పి అహర్నిశలు కష్టపడి రాజ్యాంగం రాస్తే ఈరోజు ఆ రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తూ ఆ రాజ్యాంగాన్ని అవహేళన చేసేటట్టు, రాజ్యాంగ నిర్మాతని అవహేళన చేసేటట్టు మాట్లాడడం చాలా చిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు యావత్ దేశం మొత్తం స్వతంత్రంగా మాట్లాడుతున్నారు, స్వతంత్రంగా జీవిస్తున్నారంటే దానికి భారత రాజ్యాంగమే అందరికీ కల్పించిన హక్కు. కానీ ఈరోజు మీరు అటువంటి వ్యక్తిని చాలా అవహేళనగా మాట్లాడుతున్నారు. మీరు చేసిన తప్పుని మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి దశల వారీగా మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. సరే, మీరు చేసిన తప్పుకు, మాట్లాడిన మాటకు ప్రాయశ్చిత్తంగా క్షమాపణ చెప్తారని చెప్పి మేము రోజుకు ఒక్కొక్క రూపంలో మీకు నిరసన తెలియజేస్తూ ఉన్నా మీరు దాన్ని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మీరు అంబేద్కర్నే కాదు, యావత్ దళిత సమాజాన్ని కూడా మీరు అవమానపరిచినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. మీరు ఒక రాజ్యాంగబద్ధంలో ఉన్న హోదాలో ఉన్నారనుకుంటున్నారా, లేకుంటే ఏదో దేశానికి చక్రవర్తి అని అనుకుంటున్నారో ఒకసారి మీ అంతకు మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా మీరు రేపటిలోగా ఒకసారిగా మీరు రేపటిలోగా అంబేద్కర్కు క్షమాపణలు చెప్పకపోతే ఎంబడే మీరు ఆ పదవికి రాజీనామా చేసి ఆ పదవి నుంచి వైదొలగాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ విషయమై రేపు అన్ని మాల సంఘాలు కలిసి జిల్లాలో ఉన్న బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ముట్టడిచ్చి ఇప్పటికైనా మీరు తేరుకోకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి సభాముఖాన్ని తెలియజేస్తా ఉన్నాం.